Hello friends, welcome to Renuka thread works. ఈరోజు మనం కుందన్ రబ్బర్ బ్యాండ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి rubber band base, rubber band attacher, drop shape multi colour kundans, B7000 gum. మనం అటాచర్కి రెండు రకాలుగా చేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్ బేస్ని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చండి. ఒకటి అక్కడ పక్కన కనిపించిన బ్లాక్ కలర్ అటాచర్తో చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా సూది కానీ పిన్నీస్ కానీ, లేదంటే దీనికి ఒక కటర్ ఉంటుందండి, ఆ హోల్ కటరు, దాన్ని పెట్టుకొని ఇట్లా 2 హోల్స్ చేసుకొని దానిలోకి మనం ఇట్లా థ్రెడ్ని సూదితోటి థ్రెడ్ని లోపల తీసుకొని దానికి ఒక నాట్ వేసుకోవాలండి. ఆ నాట్ తర్వాత రబ్బర్ బ్యాండ్ని దానికి అటాచర్కి బేస్కి పెట్టేసేసి సూది సహాయంతో దాన్ని బాగా ఒక 2-3 నాట్స్ వేసి సూది సహాయంతో కుట్టుకోవాలండి. ఆ హోల్స్లోకి దారాన్ని తీసుకెళ్ళి ఈ వీడియోలో చూపించే విధంగా మనం ఆ యొక్క బేస్కి రబ్బర్ బ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. దాని తర్వాత B7000 gum apply చేసుకొని బేస్కి డ్రాప్ షేప్ కుందన్ని, మల్టీ కలర్ కుందన్ని ఒకదాని తర్వాత ఒకటి రౌండ్గా మనం అంటించుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టుగా ఇట్లా ఏదైనా ఎడ్జ్ కొంచెం ఏదైనా కుందన్ అనేది సరిగా లేకపోతే ఒకదాని తర్వాత మనం వాటిని చూసుకొని సరి చేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ ఆ కుందన్స్కి రౌండ్గా B7000 gum అనేది అప్లై చేసుకొని దాంతోపాటు కింద బేస్కి కూడా కొంచెం గమ్ అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనం ఆ డ్రాప్ షేప్ కుందన్ని ఆ యొక్క అట్లా పెడితే కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక రౌండ్ అట్లాగే కుందన్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా అప్లై చేసుకుంటూ రావాలండి. కుందన్స్ అనేది మనం ఒకే కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెట్టుకున్నట్టంటే కొంచెం అన్నిటికీ డిఫరెంట్గా ఉంటుంది. ఎవరికైతే ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళు అన్ని చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ వేటికైనా ఒకటే దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి మనం గమ్ అప్లై చేసుకుంటూ డ్రాప్ షేప్ కుందన్ అనేది మనం ఇట్లా గమ్తో అంటించుకుంటూ రావాలండి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ మళ్ళీ అదే విధంగా కుందన్స్ని రౌండ్గా అంటించుకుంటూ రావాలి. ఇట్లా తయారు చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఇంట్లో కూడా తీసుకొచ్చుకొని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇట్లాంటి వాటిని.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అట్లా ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే కలర్స్ లాగా చూసుకొని యూస్ చేసుకొని మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట. మనం అలా కుందన్స్ అనేది యాడ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు ఆ మిడిల్లో కూడా ఇంకొక 3 కుందన్స్ని యాడ్ చేసుకొని దానికి మిడిల్లో ఒక వైట్ కలర్ కుందన్ కానీ లేదంటే జర్కన్ స్టోన్స్ని కానీ ఏది పెట్టుకున్నా చాలా నీట్గా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా friends, rubber band, kundan rubber band అనేది రెడీ అయిపోయింది అనమాట. Thank you for watching.